అలానే డయాబెటీస్ సమస్య, ఇదేంటంటే ఒక్కసారి వచ్చిందంటే ఇక వెళ్ళదు అన్నట్టుగా ఉంటుంది.
అవును.
ప్రతిరోజు మెడిసిన్ వేసుకోవాలి. డోస్ ఎక్కువైనా ప్రాబ్లమే, డోస్ తక్కువైనటువంటి సిచ్యువేషన్స్ కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు.
అవునమ్మా.
మరి వారికి ఈ పత్రిలో ఏ పత్రం వల్ల బెనిఫిట్స్ ఉంటాయండి?
అదేంటంటే మనకి మారేడు పత్రాలు మనకి శివాలయంలో ఎక్కువ దొరుకుతుంది కదా, బిల్వ వృక్షం అంటాం. సో ఈ మారేడు పత్రాలని ఏ రోజుకి ఆ రోజు ఒక 10 తెచ్చుకుని ప్రొద్దున్నే అవి దంచేసేసి పొద్దున్నే అవి పరగడుపుని తీసుకోవడం వల్ల డయాబెటీస్కి పనిచేస్తుంది. తర్వాత ప్యాంక్రియాస్ ఫంక్షనింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మెటబాలిక్ డిజార్డర్కి ఇది బాగా పనిచేస్తుంది. దానివల్ల ఏంటంటే అధిక బరువు ఉన్నా కూడా తగ్గడానికి కూడా ఈ మారేడు పత్రాలు బాగా పనిచేస్తాయి.
ఓకే.
ఇంకా గొప్ప విషయంగా చెప్పుకోవాలంటే ఇవి ఆకులు రోజు కోయడానికి కూడా కొన్ని నక్షత్రాలు అవి ఇవి చెప్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని ఆకులు తెచ్చేసేసుకుని అవి ఇంట్లో ఉంచుకున్నా కానీ 30 రోజుల వరకు వాటిని ఉపయోగించుకోవచ్చు. సో రోజు ప్రొద్దున్నే అవి దంచేసైనా తీసుకోవచ్చు, లేదా కషాయంలాగా అయినా తీసుకోవచ్చు. అలా తీసుకుంటే మనకి డయాబెటీస్ ప్రాబ్లంకి చాలా బాగా పనిచేస్తుంది. క్రమక్రమంగా కొన్నాళ్ళ తర్వాత డయాబెటీస్కి ఇంకా మందులు వాడక్కర్లేదు. నేనైతే మాది పంచకర్మ హాస్పిటల్ కాబట్టి ఈ మారేడు పత్రాలతోటి కషాయం తయారు చేసి దాన్ని వస్తి కర్మ అని ఉంటుంది మాకు స్పెషల్గా, వస్తిలో అది ఉపయోగిస్తాను.
ఓకే.
అప్పుడు అదేంటంటే అది ప్రోబయోటిక్ యాక్ట్ చేస్తాను. మనం లార్జ్ ఇంటెస్టైన్లో కూడా నెగిటివ్ బ్యాక్టీరియా అంతా పోవడానికి పనిచేస్తుంది. అట్ the same time డయాబెటీస్కి బాగా పనిచేస్తుంది. తర్వాత ఒబిసిటీకి కూడా బాగా పనిచేస్తుంది. అంత అద్భుతమైనటువంటి ఇంకా క్యాన్సర్ కూడా ప్రివెంటివ్ కేర్గా కూడా ఈ కషాయం బాగా పనిచేస్తుంది. కాబట్టి నేను ఎలా అనుకుంటా అంటే ఆయుర్వేద వైపు ప్రజలు రావడమే చాలా రేర్.
ఓకే.
వచ్చిన వాళ్ళకి వాళ్ళు వచ్చిన ప్రాబ్లం కాకుండా వాళ్ళకి ఇంకా మనం ఎంత చేయగలం మ్యాక్సిమం అనమాట. అంటే అల్టిమేట్ ఏంటంటే నా టార్గెట్ క్యాన్సర్ రాకుండా మన దగ్గరికి వచ్చిన పేషెంట్ని కాపాడగలిగిన, మన మాటలు విని అవి ఆచరణలో మీడియా ద్వారా ఆచరణలో పెట్టుకున్నా కానీ క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అందుకని చెప్పేసి ఈ మారేడు కషాయం వస్తికర్మ రూపంలో తీసుకోవడం వల్ల క్యాన్సర్కి యాంటీ క్యాన్సరస్గానే యాక్ట్ చేస్తుంది. అలాగే మనం లోపలికి తీసుకోవడం వల్ల కూడా మన ప్రాబ్లం డయాబెటీస్ తగ్గించడంతో పాటుగా యాంటీ క్యాన్సరస్గా కూడా యాక్ట్ చేస్తుంది.
ఓకే. ఇక హెయిర్కి సంబంధించి అయితే చెప్పనక్కర్లేదు రాజేశ్వరి గారు, చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. కానీ హెయిర్ లాస్ అనేది అవుతూనే ఉంటుంది. అది మనకి ఏంటంటే లోపల నుంచి కూడా రావాల్సిన అవసరం ఉంటుంది, బట్ దాన్ని పట్టించుకోము.
కరెక్ట్ అమ్మ. అవును.
బయట నుంచి షాంపూలని, కండిషనర్స్ అని రకరకాలు వాడుతూ ఉంటాం. మరి మన ఈ పత్రిలో ఏ పత్రం వాడినట్లయితే దానివల్ల మనకి హెయిర్ లాస్ అనేది కంట్రోల్ చేయొచ్చు?
అది ఇందులో బృహతీ పత్రం అని చెప్పేసి ఉంటుంది కదమ్మా, ముళ్ళ వంకాయ వాకుడు మొక్క అంటాం. సో అది ఆ మొక్కల్లో ఉండేటువంటి ఆ ఆకుల్ని, ఆ పుష్పాలని, ఆ కాయల్ని తీసుకొచ్చి మనం వాటితోటి ఆయిల్ తయారు చేసుకుని నువ్వుల నూనె వేసుకుని ఆయిల్ తయారు చేసుకుంటే, ఆయిల్ అప్లై చేయించుకుంటే మంచి హెయిర్ టానిక్గా ఉంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, అలోపేషియా ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే అలోపేషియా పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఈ మధ్య.
ఓకే.
అలోపేషియా టోటాలిస్ అంటే మొత్తం తలంతా బోడిగుండు అయిపోతుంది అనమాట. సో అలాంటి వాళ్ళు కూడా అవి ఇంట్లో చేసుకునేది కాబట్టి ట్రై చేయొచ్చు. చేసిన అంత ఫలితం లేదంటే మంచి ఆయుర్వేద వైద్య నిపుణుల దగ్గర ప్రయత్నం చేస్తే డెఫినెట్గా అలోపేషియాని కూడా తగ్గించుకోవడానికి, దాంతోపాటు జుట్టు కూడా చక్కగా మామూలు వాళ్ళకు కూడా జుట్టు పెరగడానికి, బట్టతల మీద కూడా జుట్టు మొలిపించుకోవడానికి ఆయుర్వేదంలో మంచి మంచి పద్ధతులు ఉన్నాయి. ఈ బృహతి పత్రం ఉపయోగించుకుంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో తయారు చేసుకుని ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. అలానే ఐబీఎస్ సమస్యకండి. ఐబీఎస్ సమస్యకి ఏ పత్రం మీరు సజెస్ట్ చేస్తారు?
అది ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అమ్మ.
హ్మ్.
లోపలంతా కూడా వేడి ఎక్కువైపోయి వీళ్ళకి లార్జ్ ఇంటెస్టైన్ అంతా ఊరికే చిన్న ఆలోచన వచ్చినా వాళ్ళకి ఇరిటేషన్ వచ్చేసేస్తుంది, లోపల బౌల్స్లో గడబడి వచ్చేస్తుంది.
హ్మ్.
చిన్న టెన్షన్ వచ్చినా వచ్చేస్తుంది, చిన్న స్ట్రెస్ వచ్చినా వచ్చేస్తుంది. అలాగే ఫుడ్ హ్యాబిట్స్లో చిన్న కారపొడి తగిలినా కూడా వాళ్ళకి కడుపులో ఒక రకమైనటువంటి అలజడి వచ్చేసేసి అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలి అనేటువంటి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ప్రాబ్లం అనమాట. సో ఇలాంటి వాళ్ళకు కూడా మారేడు పత్రాలతో చేసినటువంటి కషాయం రోజు తీసుకోవడం అనేది చాలా ఉపయోగం. అలాగే మారేడు పళ్ళతోటి స్క్వాష్ ఉంటుంది, అది రెగ్యులర్గా వాడడం వలన కూడా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో ఈ మారేడుతోటి తయారు చేసినట్టు బిల్వాది వటి అని స్పెషల్ ఫార్ములేషన్ ఉంటుంది. అంటే మెయిన్గా ఆకులు, పువ్వులు, పండు ఇవన్నీ వేసి తయారు చేస్తాం అనమాట.
హ్మ్.
సో దాన్ని రెగ్యులర్గా 3 పూట్ల 2 ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటే బిల్వాది వటి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అది ముందు ముందు irritable bowel syndrome ulcerative colitis అని ఇంకా పెద్ద ప్రాబ్లంలోకి, ఆటోఇమ్యూన్ డిజార్డర్లోకి పెడుతుంది. సో అలా వెళ్లకుండా కూడా, అంత ప్రమాదం వరకు వెళ్లకుండా కూడా ఈ బిల్వాది బట్టి ఉపయోగించడం, ఏమీ లేకపోతే మారేడు ఆకులు తెచ్చుకుని రోజు 2 ఆకులు నమిలినా కానీ చాలా మంచిది.
హ్మ్. అలానే అల్సర్ సమస్యతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు.
ఫుట్ అల్సర్స్ అమ్మ.
ఫుడ్ అల్సర్స్. మరి వారికి ఎలాంటి పత్రాన్ని మీరు సజెస్ట్
అంటే diabetic foot ulcers most common అయిపోయింది ఈ రోజుల్లో డయాబెటీస్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
దానికి బయట ఎంత డ్రెస్సింగ్స్ చేయించుకుని ఎంత సెప్టిక్గా ఎంత కేర్ తీసుకున్నా కానీ ఉపయోగం కనబట్టలేదు. ఆ కండలు కూడా, మజిల్స్ కూడా అన్నీ కరిగిపోతాయి, ఎండిపోయి రాలిపోతూ పడిపోతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి మనం జాతీయపత్రం అని చెప్పేసి మన వినాయక పత్రిలో ఉంది కదా, అంటే జాజికాయకి సంబంధించిన ఆకులు అనమాట.
హ్మ్.
ఇది కేరళలో ఎక్కువగా దొరుకుతుంది. సో ఆ పత్రాలతోటి ఆ ఫలాలతోటి తయారు చేసినటువంటి జాతీయ పత్రాది తైలం అని చెప్పేసి జాత్యాది తైలం అని ఉంటుంది. సో ఆ తైలంతో రోజు డ్రెస్సింగ్ చేస్తూ ఉంటే కనుక తొందరగా అక్కడ మజిల్ గ్రోత్ వస్తుంది, నర్వ్స్ ఫంక్షనింగ్ వస్తుంది, పుండు తొందరగా మానిపోతుంది.
హ్మ్. ఓహ్!
అలాగే నాన్ హీలింగ్ అల్సర్స్ ఉంటాయి, అవి ఎక్కడైనా రావచ్చు, చేతి మీద రావచ్చు, ఎక్కడైనా రావచ్చు, లేకపోతే బెడ్ సోర్స్ ఉంటాయి.
హ్మ్.
అలాంటి వాటన్నిటికీ కూడా ఈ జాత్యాది తైలం పైన అప్లై చేస్తే చాలా జాతీయ పత్రాలకు మనం వినాయకుడు ప్రజెంట్ చేస్తాం కదా, దానికి సంబంధించింది అనమాట జాత్యాది తైలం. అది తీసుకుని పైన అప్లై చేసుకుంటే చాలా వూండ్ హీలింగ్ అవుద్ది, తొందరగా పుండు మానుతుంది. అసలు అంత తొందరగా ఇంత డ్రెస్సింగ్స్, ఇంత యాంటీబయాటిక్స్ ఇన్ని వాడినా కూడా తగ్గనివి ఎలా తగ్గుద్ది అనేది పెద్ద మిస్టీరియస్గా ఉంటుందన్నమాట.
అదే.
ఆయుర్వేదం చూస్తుంటే నాకే చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా, గర్వంగా కూడా అనిపిస్తుంది.